ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లపై అయితే కనుక కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నిజంగా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. డిసెంబర్ నుండి మూడు నెలల పెన్షన్ ఒకేసారి అంటూ కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అలాగే కొత్త పెన్షన్లపై కూడా మరొకసారి శుభవార్త చెప్పారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ప్రతి అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ పెన్షనర్స్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకొని వరాల జల్లు అయితే కనుక ప్రకటిస్తోంది. ఏపీ పెన్షన్దారులు గుడ్ న్యూస్, ఒకేసారి మూడు నెలల నగదు. అంతేకాకుండా చూస్తే ఏపీలో సామాజిక పింఛన్దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పింఛన్ నగదు పెంచి పంపిణీ చేస్తుండగా తాజాగా ప్రకటించిన శుభవార్తతో పెన్షన్దారులకు మరో వెసులుబాటు కల్పించినట్లయితే భావించవచ్చని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఏపీలోని ఎన్నికల సమయంలో ప్రస్తుత సీఎం చంద్రబాబు పెన్షన్ నగదు పంపిణీపై వరాల జల్లు కురిపించారు. తాను పెన్షన్దారులకు హామీ ఇచ్చినట్లుగానే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పెన్షన్ నగదును పెంచి పంపిణీ చేశారు. ఇక అలాగే వృద్ధాప్య వితంతు పెన్షన్దారులకు మూడు వేలు పెన్షన్ నగదు గతంలో ఇస్తూ ఉండగా అందుకు వెయ్యి రూపాయలు పెంచిన ప్రభుత్వం మూడు నెలల యొక్క అదనంగా వెయ్యి రూపాయలు చొప్పున మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ గతంలో అందించడం జరిగింది. ఇక అలాగే వికలాంగులకు మూడు వేల పెన్షన్ నగదు పంపిణీ చేస్తుండగా వారికి ఏకంగా ఆరు వేలు ప్రభుత్వం పంపిణీ చేసింది. సచివాలయ సిబ్బందిని ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్దారుల గృహాలకు పంపించి నగదును పంపిణీ చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వం పెన్షన్దారులకు మరో వెసులుబాటు కూడా ఇప్పుడు కల్పించడం అయితే విశేషం అంటున్నారు. ఏంటి అని చూస్తే గతంలో పెన్షన్ నగదు రెండు నెలల పాటు వరుసగా తీసుకొని పింఛన్దారునికి నగదు చెల్లించడంలో మళ్ళీ ఇబ్బందులు అయితే ఉండేవి. అటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం ప్రస్తుతం రెండు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఒకేసారి మొత్తం చెల్లించాలని నిర్ణయించింది. అంటే వరుసగా రెండు నెలలు పింఛన్ తీసుకొని పింఛన్దారుడికి మూడో నెలలో మూడు నెలలకు సంబంధించిన నగదు సచివాలయ సిబ్బంది అయితే ఒకేసారి అందజేస్తారు. ఇక అలాగే కాకుండా ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని కనుక మరణిస్తే భార్యకు వెంటనే మరుసటి నెలలోనే వితంతు పింఛను మంజూరు అయ్యేలాగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం తమకు ఇంతటి వెసులుబాటు కల్పించడంపై పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా వృద్ధులు, వికలాంగులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, వితంతువులకు తమకు కల్పించిన వెసులుబాటు పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక డిసెంబర్ ఒకటి నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా సచివాలయాలకు అయితే చెప్తూ ఉన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డిసెంబర్ నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.